హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీహరి. ఈరోజు నేను మీ ముందుకు తీసుకొచ్చిన టాపిక్ వచ్చేసి ఎలక్ట్రికల్ extension box ఎలా ఫిట్టింగ్ చేసుకోవాలనేది అయితే నేను ఈ వీడియోలో మీకు నీట్గా పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. లైవ్లో నేను మీకైతే ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది అనమాట. మనకి ఈ బాక్స్ వచ్చేసి త్రీ పిన్ సాకెట్స్ వచ్చేసి మూడు ఉంటాయి, అలానే త్రీ స్విచ్చెస్ అయితే ఉంటాయి అనమాట. దీనికి వచ్చేసి మనం టీవీ కానీ, డెక్ కానీ, లేదంటే సెటప్ బాక్స్ కానీ ఎక్స్చేంజ్ చేసుకోవడానికి ఏ దానికైనా మనం అయితే యూజ్ చేసుకోవచ్చు. మనం వాటర్ మోటార్ కానీ ఏదైనా కానీ ప్రతి ఒక్క ఐటమ్ వాడుకోవాలంటే మనకు చాలా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి మనం ఇలాంటి బాక్సులు అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది, చేసుకోవాల్సి వస్తుంది. చేసుకొని మనం పెట్టుకొని వాడుకోవచ్చు అనమాట. మనం దీనికి కావాల్సింది వచ్చేసి మనకి వైరు, ప్లగ్, ఈ స్విచ్లు అన్ని మొత్తం అయితే టాపిక్ అయితే మీకు చూపిస్తాను. కొత్త బాక్స్ మనం ఎలా ఫిట్టింగ్ చేసుకోవాలనేది అయితే మనం ఈ వీడియోలో తెలుసుకోవచ్చు అనమాట.
Twenty received on PhonePe.
నేనా అదే ఐదు మంది ఇంటికాడికి ముగ్గురు నలుగురు పోలే నేను. అదే అదే మన వాళ్ళే ఉన్నారు, మన వాళ్ళే ఉన్నారు, మన వాళ్ళే ఉన్నారు. అదే ఐదు ఐదు అవునా? ఐదు మంది మంచి పంపితే నలుగురు చెప్పినా. అదే అదే
<laughs>
కంకరేసరి పిల్లలకి సరేనా? ఎక్కించుకో ఎక్కించుకో. రంగారాన్ని కన్నడ వాళ్ళు చూపిస్తారు వాళ్ళకి వాళ్ళిద్దరు అక్కడ. ఏం కొట్లాడేది ఏం లేదు పొమ్మను. నేను కొట్లాడుతుంది పనికి పోవాలా, పని చేసుకొని.
మనం ఇక్కడ కనెక్షన్లో చూసుకున్నట్లుగా అయితే ఇక్కడ స్విచ్ ఉంది కదా, ఇది అయితే ఫేస్ అనమాట. ఇక్కడ ఫేస్ నుంచి మనం ఇతర రెండో స్విచ్కి అయితే ఫేస్ కనెక్షన్ ఇచ్చుకుంటాము. రెండో స్విచ్ ఫేస్ నుంచి మళ్ళీ ఇక్కడికి మూడో స్విచ్ కనెక్షన్ ఫేస్కి అయితే ఇచ్చుకుంటాం అనమాట. ఇది వచ్చేసి ఫేస్కి సంబంధించిన కనెక్షన్ అనమాట. ఈ మూడు స్విచ్లను అయితే కనెక్ట్ చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి స్విచ్ నుంచి మనం సాకెట్కి ఫేస్ అనేది ఎలా ఇచ్చుకోవాలనేది చూపిస్తాను. ఇక్కడ స్విచ్ నుంచి సాకెట్కి అయితే ఇక్కడ ఫేస్ కనెక్షన్ అయితే ఇచ్చుకోవాలి. ఇక్కడ ఫస్ట్ స్విచ్ నుంచి ఫస్ట్ సాకెట్కి అయితే కనెక్షన్ ఇచ్చుకోవాలి. నెక్స్ట్ సెకండ్ స్విచ్ నుంచి సెకండ్ సాకెట్కి అయితే మనం కనెక్షన్ ఇచ్చుకుంటాం. థర్డ్ స్విచ్ నుంచి థర్డ్ సాకెట్కి అయితే మనం కనెక్షన్ అయితే ఇచ్చుకోవాలి అనమాట. నెక్స్ట్ వచ్చేసి న్యూట్రల్ వైర్, ఈ ఎల్లో వైర్ అనేది న్యూట్రల్ కనెక్షన్ అనమాట. ఈ న్యూట్రల్ కనెక్షన్ వచ్చేసి మనం ఫస్ట్ సాకెట్ నుంచి సెకండ్ సాకెట్కి అయితే మనం న్యూట్రల్ కనెక్షన్ అనేది ఇచ్చుకుంటాము. అదే సేమ్ సెకండ్ సాకెట్ నుంచి థర్డ్ సాకెట్కి అయితే మనం న్యూట్రల్ కనెక్షన్ అనేది ఇచ్చుకుంటాం అనమాట. ఇప్పుడు కనెక్షన్ అయితే పూర్తి అయిపోయింది. ఇది వచ్చేసి మనకి మూడు సాకెట్లు మూడు స్విచ్ల బాక్స్ అనమాట. ప్లగ్ బాక్స్ ఇది మనం తయారైతే అయిపోయింది. ఇది ఒకసారి మనం చెకింగ్ అయితే చేసుకొని చూద్దాం.